వారికి ఒక జీవితం ఇచ్చినటువంటి తల్లిదండ్రులు ఒకానొక సమయంలో మరణిస్తే, చనిపోతే, వారు కనీసం ఇంట్లోనికి కూడా తీసుకువెళ్లకుండా వీధిలో పడేసిన వారు, కనీసం మంచం కూడా వేయకుండా రోడ్డు మీద, నేల మీద పడేసిన పిల్లల్ని మనం చూస్తూ ఉన్నాం. నువ్వెంత సంపాదించుకున్నా, ఎన్ని ఆస్తులు ఉన్నా, నువ్వు ప్రాణం లేకపోతే, నువ్వు మరణించినట్లయితే కనీసం ఇంట్లోనికి కూడా వెళ్ళరు. ఏంటంటే చిన్న సాకు చెప్తూ ఉంటారు, ఇంట్లోనికి మీరు తీసుకెళ్ళి, గడపలోనికి కూడా మీరు తీసుకెళ్ళి. ఎందుకంటే ద్వారం అటు అడ్డంగా ఉందట. ద్వారం దాటి వెళ్ళకూడదంట సేవ. ఆ ద్వారం వేసింది వాడే. ఎవడైతే చనిపోయాడో వాడే వేశాడు ద్వారం. కానీ చనిపోయిన తర్వాత ఆ ద్వారం దాటి వెళ్ళడానికి వీల్లేదు, బయటపడేస్తాడు. వాడు అడగలేడు కదా. ఎంత సంపాదించుకున్నా, ఎన్ని సమకూర్చుకున్నా కూడా నువ్వు మరణించిన తర్వాత అదంతా నీకేమీ తెలియదు. నీతో వెళ్ళేది, నీతో వచ్చేది ఈ లోకంలో జీవించినంత కాలం నువ్వు చేసినటువంటి మంచి.